సరదా కోసం కాల్చే సిగరెట్ అలవాటుగా మారుతుంది. అది క్రమంగా వ్యసనంగా మారి చివరకు ప్రాణాలను హరిస్తుంది. మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. మగధీరులకు మా అద్భుత సిగరెట్ అంటూ కంపెనీలు ప్రచారం విని నాలుగు దమ్ములు ఎక్కువగా లాగితే తాగేవారికి కాదు, వారి పక్కనున్న వారి ఊపిరితిత్తులు కూడా శక్తిని కోల్పోతాయి. చలాకీగా ఉండే ఎంతోమంది పొగాకుకు బలై ఊపిరితిత్తులు పాడై ప్రాణాలు తీసుకున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. పొగలో ఉండే తారు, నికోటిన్, కార్బన్ మోనాక్సైడ్, కాడ్మియం, నత్రజని oxide, ammonia, benzene, formaldehyde, serum వంటివి ఊపిరితిత్తుల్లో ప్రవేశించి రోగనిరోధక శక్తిని పాడు చేయటమే కాకుండా నికోటిన్ అనే పదార్థానికి పొగ తాగటానికి, పొగ తాగటం మానేస్తే ఉండలేక పొగవైపు మనస్సు లాగేస్తూ బానిసగా మార్చే శక్తి ఉంటుంది. పొగ తాగటం వల్ల ఊపిరితిత్తుల వాపు, ఆస్తమా, జలుబు, దగ్గు, క్యాన్సర్, గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. చుట్టుపక్కల ఉన్నవారికి కూడా తలనొప్పి, దగ్గు, ఆయాసం, కళ్లమంటలు, తిమ్ముర్లు, బొంగురు గొంతు, వికారం, వాంతులు, గొంతు నొప్పి, కళ్ళు తిరగటం మొదలైన ఇబ్బందులు కూడా వస్తాయి. పొగ తాగేవారితో పాటు భార్యలకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు ముందుగా టీబీకి గురవుతారు. బీడీ తాగటం మరింత ప్రమాదకరంగా ఉంటుంది. గతంలో మధ్య వయస్కులు, వృద్ధులు మాత్రమే చుట్ట బీడీ తాగేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. పాఠశాల స్థాయి నుండే కొందరు పిల్లలు సిగరెట్లకు అలవాటు చేసుకుంటున్నారు. సరదా కోసం సిగరెట్టు తాగటం మొదలుపెట్టి క్రమంగా దానికి బానిసలవుతున్నారు. పాఠశాల స్థాయిలో మొదలైన ఈ వ్యసనం కళాశాల స్థాయికి వచ్చేసరికి గంజాయి వంటి ప్రమాదకర మాదక ద్రవ్యాల వైపు మళ్లుతున్నాయి. సిగరెట్లో ఉన్న పొగాకును తీసివేసి దాని స్థానంలో గంజాయి నింపి బహిరంగంగానే వాడుతున్నారు. దీంతో ఇప్పుడు యువత మద్యం మత్తులో లేదా గంజాయి మత్తులో జోగుతుంది. తల్లిదండ్రుల పర్యవేక్షణ సరిగా లేకపోవడంతో విద్యార్థులు దారి తప్పి గంజాయి మత్తులో రోడ్డు ప్రమాదాలకు కారణం కావటం, అత్యాచారాలు, దారి దోపిడీలకు పాల్పడుతూ తమ జీవితాలను చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. పొగాకుకు అలవాటు పడి చాలామంది ఓవైపు అనారోగ్యం కొని తెచ్చుకుంటూనే మరోవైపు భవిష్యత్తును అంధకారబంధం చేసుకుంటున్నారు. గంజాయి నిరోధకానికి పోలీస్ శాఖ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ ఫలితాలు మాత్రం కొంతమేరకే వస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని పాఠశాల స్థాయిలో ఉండే తమ పిల్లలపై తల్లిదండ్రులు సరైన పర్యవేక్షణ చేస్తేనే కళాశాల స్థాయికి వచ్చేసరికి వారు దారి తప్పకుండా ఉంటారని సామాజికవేత్తలు చెబుతున్నారు.